మహాశివరాత్రి రోజున బెంగళూరులోని ఆర్ట్ ఆఫ్ లివింగ్ అంతర్జాతీయ కేంద్రంలో చారిత్రాత్మక ఘట్టం ఆవిష్కృతమైంది. వెయ్యి సంవత్సరాల క్రితం నాటి అసలైన సోమనాథ జ్యోతిర్లింగ శకలాలను గురుదేవ్ శ్రీ రవిశంకర్ ఆవిష్కరించారు. ప్రత్యక్షంగా ఆన్లైన్ ద్వారా నూట ఎనభై దేశాలలో సోమనాథ లింగాన్ని భక్తులు దర్శించుకున్నారు. దేశవ్యాప్తంగా జరుగుతున్న మహాశివరాత్రి ఉత్సవాలలో భాగంగా బెంగళూరులోని ఆర్ట్ ఆఫ్ లివింగ్ అంతర్జాతీయ కేంద్రంలో ఒక అపురూప ఘట్టాన్ని ఆవిష్కరించాయి. వేల సంవత్సరాల క్రితం నాశనం చేయబడి వెయ్యి సంవత్సరాలకు పైగా రహస్యంగా కాపాడబడుతూ వచ్చిన సోమనాథ శివలింగపు శకలాలను గురుదేవ్ ఇక్కడ ఆవిష్కరించారు. నూట ఎనభై దేశాల నుండి ప్రత్యక్ష ప్రసారం ద్వారా వీక్షించిన భక్తులను తన్మయత్వానికి లోను చేసిన ఈ కార్యక్రమంలో కేంద్ర న్యాయ, పార్లమెంటరీ శాఖల మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ పాల్గొన్నారు. గతంలో, వర్తమానంలో, భవిష్యత్తులో ఉండే సమస్త విశ్వపు సారమే శివం అని గురుదేవ్ రవిశంకర్ పేర్కొన్నారు. ఈ శివరాత్రికి స్వామివారి శరణు సమస్తం పొందాలని, విశ్వంతో ఏకమైన అనుభూతిని పొందాలని, శివుని లోపల కూర్చొని ఉన్న అనుభూతిని పొందాలని చెబుతూ గురుదేవులు శివునికి గల సృష్టి, స్థితి, లయ, ఆశీస్సు, రహస్య అనే ఐదు తత్వాలను వివరించారు. శివుని ఆశీస్సులను, అనంత శక్తిని అనుభూతి చెందటమే శివరాత్రి అని అన్నారు. పురాతన సోమనాథ జ్యోతిర్లింగపు శకలాల దర్శనం అద్భుతమని, ద్వాదశ జ్యోతిర్లింగాలలో మొదటిగా పేర్కొనబడే ఈ లింగం ఎల్లప్పుడూ ఒక మహిమాన్వితమైన అద్భుతంగా భక్తి భావనను రేకెత్తిస్తూ వచ్చిందని, ఈ లింగం భూమికి రెండు అడుగుల ఎత్తున గాలిలో తేలుతూ దర్శనమిచ్చేదని ప్రాచీన గ్రంథాలలో ఉందన్నారు. సోమనాథ దేవాలయం, అక్కడి జ్యోతిర్లింగం మహమ్మదు గజనీ దండయాత్రలో నాశనమైనప్పుడు ఈ లింగపు శకలాలను అక్కడి బ్రాహ్మణులు జాగ్రత్తగా సేకరించి తమతో తమిళనాడుకు తీసుకువెళ్లి వాటిని చిన్న లింగాలుగా తయారు చేసి పూజిస్తూ వచ్చారని, తరతరాలుగా వారి వంశాలలో రహస్యంగా పూజింపబడుతూ సంరక్షింపబడుతూ వెయ్యి సంవత్సరాల పాటు వాటిని కాపాడుతూ వచ్చారని తెలిపారు. ఒక శతాబ్ది క్రితం ప్రణవేంద్ర సరస్వతి స్వామి ఆ లింగాలను కంచి శంకరాచార్య స్వామి చంద్రశేఖరేంద్ర సరస్వతి వద్దకు తీసుకువచ్చారని, వాటిని మరొక నూరు సంవత్సరాల పాటు జాగ్రత్తగా దాచి ఉంచవలసిందిగా వారికి స్వామి సూచించారని చెప్పారు. అంతిమంగా ఆ క్షణం రానే వచ్చిందని, ఈ సంవత్సరం ప్రస్తుత తరంలో వాటిని సంరక్షిస్తున్న పండిట్ సీతారాం శాస్త్రి వాటి విషయమై ప్రస్తుత కంచి శంకరాచార్యుల సలహాను కోరారని, బెంగుళూరులో గురుదేవ్ శ్రీ శ్రీ రవిశంకర్ అని ఒక సాధువు ఉన్నారు, వారితో మాట్లాడండి అని శంకరాచార్య సూచించారు. ఆ ప్రకారం ఈ సంవత్సరం జనవరి నెలలో ఈ పవిత్ర లింగాలు గురుదేవుల పవిత్ర హస్తాలకు చేరాయి. వాటి పవిత్రతను, ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను వెంటనే గుర్తించిన గురుదేవ్ విని ప్రజల దర్శనార్థమై ఉంచి సనాతన ధర్మానికి ప్రతీకగా నిలిచిన ఈ లింగాలను లక్షలాది ప్రజలకు దర్శించుకునే భాగ్యం కల్పించారు. ఈ లింగాలను తిరిగి కనుగొనడం అంటే కేవలం చరిత్రను తిరగదోడటం కాదని, ఇది మన నాగరికత వెనుక గల స్ఫూర్తిని పునరుజ్జీవింపజేయడమన్నారు. సనాతన ధర్మం అనంతకాలం నుండి ఉన్నదన్న సత్యాన్ని ఈ ఘటన దృఢపరుస్తుందని, ఇది గతానికి చెందిన ఒక ప్రాచీన శకలం కాదని, ఎల్లప్పుడూ సజీవంగా నిత్య నూతనంగా తనను తాను ఆవిష్కరించుకుంటూ కాలానికి అతీతంగా నిలబడిన సంస్కృతికి గుర్తు అని గురుదేవ్ అన్నారు. లింగోద్భవ కాలమైన అర్ధరాత్రి సమీపిస్తుండగా బెంగళూరులోని ఈ అంతర్జాతీయ ఆశ్రమ ప్రాంగణం దివ్యానుభూతులతో నిండిపోయిందని, లక్షలాది భక్తుల ఓం నమఃశివాయ మంత్రోచ్చారణ ప్రతిధ్వనిస్తుండగా గురుదేవులు వారితో ధ్యానం చేయించి శ్రీరుద్ర పఠనం, వైదిక కార్యక్రమాలు, ఉర్రూతలూగించే భక్తి సంగీతం అన్నీ ఏకమై ఒకే విశ్వభరిత నాదంగా రూపుదిద్దుకున్నాయి. ప్రపంచవ్యాప్తంగా భక్తులను భక్తి పారవశ్యంలో ముంచి తేల్చాయి. ఈనాటి మహాశివరాత్రి వేడుకలలో భక్తి సంగీతం మరింత ప్రత్యేకంగా నిలిచింది. గ్రామీ అవార్డుకు నామినేట్ చేయబడిన కళాకారిణి రాజకుమారి తన భక్తి సంగీతంలో శ్రోతలను అలరించగా, ఆమెకు తోడుగా సాధోది బ్యాండ్, అభంగరీ పోస్ట్, నిర్వాణ స్టేషన్ వంటి భారతీయ బ్యాండ్లు తమ భక్తి సంగీత పారవశ్యాన్ని భక్తులకు పంచాయి. భారతీయ శాస్త్రీయ సంగీతానికి సరికొత్త ఊపిరిగా నిలిచి సంప్రదాయాన్ని నిత్య నూతన విధానాలలో ఆవిష్కరించాయి. ఉదయాన్నే ఇక్కడి ఆశ్రమ ప్రాంగణంలో శివాలయంలో అభిషేకాలతో ప్రారంభమైన మహాశివరాత్రి ఉత్సవాలకు హాజరైన లక్షలాది మంది భక్తులకు ఆర్ట్ ఆఫ్ లివింగ్ కార్యకర్తలు మహాప్రసాదాన్ని అందించారు. చీకట్లు అలుముకున్న వేల భక్తుల మనసులు నిశ్శబ్దమై, ప్రశాంతమై, సంపూర్ణమై భక్తి కృతజ్ఞతలతో నిండి అలరారాయి. ఈ మహాశివరాత్రి సాధారణమైనది కాదని, ఇది చరిత్ర సృష్టించబోతున్న రోజని, సోమనాథ్లోని తమ స్వస్థలంలో ప్రతిష్ఠించబడే ముందు ఈ రోజున ఇక్కడ పునరుద్భవించిన జ్యోతిర్లింగపు శకలాలు భక్తి విశ్వాసాలకు అనంతమైన శక్తికి ప్రతీకలుగా నిలిచిన సనాతన ధర్మాన్ని మన ముందు మరలా ఆవిష్కరించాయని అన్నారు.